Very good evening to one and all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I am going to discuss about the one of the admission notification for the states of the Andhra Pradesh. So let me see the one by one. So A P F U A P మత్స్య విశ్వవిద్యాలయంలో బిఎఫ్ఎస్సి ప్రోగ్రామ్. విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ fisheries university camp office two thousand twenty four to twenty five విద్యా సంవత్సరానికి సంబంధించి బ్యాచిలర్ ఆఫ్ ఫిషరీస్ సైన్స్ ప్రోగ్రాంలో ప్రవేశానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. అర్హులైన అభ్యర్థులు ఆగస్టు ఏడవ తేదీలోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి ఎందుకంటే మన ఛానల్లో చాలామంది వొకేషనల్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వొకేషనల్ ఫిషరీస్ కూడా కోర్స్ అనేది ఉంది. ముఖ్యంగా తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్లో చాలా క్రేజీ ఉంటుంది కోర్స్. ఎందుకంటే అక్కడ రొయ్యల చెరువులు, తర్వాత చేపల చెరువులు చాలా ఉంటాయి కాబట్టి సో డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ముఖ్యంగా ఆ స్టేట్లో ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారు కోర్సెస్. కాబట్టి మన ఛానల్లో కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఫిషరీస్ వొకేషనల్ ఫిషరీస్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్ పాస్ అవుతే వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఎప్పటి వరకు అంటే ఆగస్టు ఏడవ తేదీలోగా అప్లై చేసుకోవాలి. అంటే ఈరోజు ఐదు తారీఖు, ఇంకా టూ డేస్ టైం అయితే ఉంది. చూద్దాం మనం ఇంకా కోర్సు వివరాలు. బ్యాచిలర్ ఆఫ్ ఫిషరీస్ సైన్స్, ఓకేనా? కోర్సు ఏంటి ఇక్కడ? బ్యాచిలర్ ఆఫ్ ఫిషరీస్ సైన్స్ అనేది కోర్స్ ఇది. సో కళాశాల వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే, అంటే ఏ కాలేజీలలో ఈ కోర్సెస్ని ఈ కోర్సెస్ అందిస్తుంది అని, ఓకేనా? College of fisheries science Muthukur, okay, Nellore జిల్లా, ఓకే, ముత్తుకూరులో ఉందమ్మా. Okay, college of fisheries science Muthukur forty seats. Second college college of fisheries science Narsapuram పశ్చిమ గోదావరి జిల్లా సిక్స్టీ సీట్స్. ఓకే, సో ఈ రెండు కాలేజీలో మాత్రమే ఈ కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, college of fishery science Muthukur forty seats, college of fishery science Narsapuram పశ్చిమ గోదావరి జిల్లా sixty seats. Overall hundred seats అయితే ఉన్నాయి ఫిషరీస్ డిగ్రీ కోర్సెస్కి. సో కోర్సు వ్యవధి నాలుగు సంవత్సరాలు, అంటే ఎయిట్ సెమిస్టర్స్ ఉన్నాయి. బోధనా మాధ్యమం ఇంగ్లీష్, ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకటి సెమిస్టర్ అయితే ఉంటుంది. ఓకేనా? అంటే ఎన్ని ఇయర్స్? ఫోర్ ఇయర్స్. అంటే ఈచ్ ఇయర్కి ఎన్ని సెమిస్టర్స్ ఉంటాయి? టూ సెమిస్టర్స్ ఉంటాయి. అంటే సిక్స్ మంత్స్కి ఒకటి, సిక్స్ మంత్స్కి ఒకటి ఉంటుంది. కాబట్టి ఎయిట్ సెమిస్టర్స్ అయితే ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. ఓకే, కాబట్టి దీనికి ఎవరు అర్హత? Intermediate physical sciences, biological sciences లేదా న్యాచురల్ సైన్సెస్ ఉత్తీర్ణతతో పాటు A P E P A P CET two thousand twenty ఫోర్లో ర్యాంక్ సాధించి ఉండాలి. కాబట్టి కంపల్సరీగా వాళ్ళ ఎలిజిబిలిటీ ఏంటిదమ్మా? ఫస్ట్ వాళ్ళు ఇంటర్ బైపీసీ అయి ఉండాలి, లేదా వొకేషనల్ ఫిషరీస్ చదువుతూ బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి. అది first criteria. Second one is ఏంటిది ఏంటంటే వాళ్ళు ఏపీ స్టేట్ కండక్ట్ చేసిన ఈ ఏపీ సెట్ ట్వంటీ ఫోర్లో ర్యాంక్ సాధించి ఉండాలి. ఇది రెండు కేటగిరీస్, ఈ రెండు ఎలిజిబిలిటీ ఉన్నట్టయితే వాళ్ళు ఈ యొక్క అడ్మిషన్కి అర్హత సాధించినట్టని అర్థం. ఓకేనా? వయసు పదిహేడు నుంచి ఇరవై రెండు సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలి. ఎంపిక విధానం A P E A P CET twenty four rank rule of reservation ఆధారంగా అడ్మిషన్స్ మీకు దొరుకుతుంది. ముఖ్యమైన తేదీ ఆన్లైన్ దరఖాస్తు చివరి స్వీకరణ చివరి తేదీ ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఆలస్య రుసుముతో దరఖాస్తు చివరి తేదీ తొమ్మిది ఎనిమిది. కాబట్టి ఒకవేళ అంటే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ సెవెంత్ వరకు. ఒకవేళ మర్చిపోయారు, అయ్యో తెలియదు అని అనుకున్నప్పుడు మీరు కంపల్సరీ అప్లై చేయాలి అని అనుకున్న వాళ్ళకి మీరు ఫైన్ తోటి తొమ్మిది తారీఖు వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనమ్మా. కాబట్టి ముఖ్యమైన అంశాలు ఏంటి ఇక్కడ? ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీలో ప్రస్తుత విద్యా సంవత్సరానికి బిఎఫ్ఎస్సి కోర్సు ప్రవేశానికి ప్రకటన విడు విడుదలైంది. ఇంటర్తో పాటు A P E A P CET twenty four ఉత్తీర్ణుల అభ్యర్థులు అందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకేనా, అర్థమవుతుంది కదమ్మా. ఇది ఏంటి ముఖ్యంగా ఫిషరీస్ అంటే మత్స్య కోర్సుకు సంబంధించింది. ఏపీ మత్స్య విశ్వవిద్యాలయంలో బిఎఫ్ఎస్సి ప్రోగ్రామ్. ఓకే, అర్థమవుతుంది. ఇది గవర్నమెంట్ది మాత్రమే, ప్రైవేట్ది కాదు. ఓకేనా. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన, కాబట్టి మీరు ఫస్ట్ దీనికి అప్లై చేయండి. ఇది అప్లై చేసిన తర్వాత గవర్నమెంట్లో ఫార్టీ సీట్స్ నర్సాపురంలో, ముత్తుకూరులో, సో నర్సాపురంలో సిక్స్టీ ఉన్నాయి, ముత్తుకూరులో ఫార్టీ, ఓవరాల్గా హండ్రెడ్ సీట్స్ అయితే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది మీకు. ఒకవేళ ఇవి కాకుండా మీకు ప్రైవేట్లో కూడా వీటి ద్వారా ఇంకా ప్రైవేట్లో కూడా కొన్ని కొన్ని కాలేజెస్లో ఇస్తుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఏపీ సెట్ దీనికి ఫస్ట్ అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాతనే మీకు ఒకవేళ అడ్మిషన్ దొరికితే మీకు ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఉంటుంది. అప్లై చేయకుండా డైరెక్ట్గా వెళ్ళి కాలేజ్ జాయిన్ అవుతే మాత్రం దాన్ని మేనేజ్మెంట్ కోటా కింద కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఫస్ట్ మీరు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. ఓకేనా. లేదా అంటే డైరెక్ట్గా వెళ్ళి అయితే మీరు మేనేజ్మెంట్ కొన్ని థౌజండ్స్ మీరు పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా. So I hope this videos may be helpful. కాబట్టి నేను చేసిన ఈ వీడియో అనేది అట్లీస్ట్ కొంతమందికైనా వాళ్ళకు యూస్ఫుల్ అవుతుందనే ఉద్దేశం కోసం ఈ వీడియో అయితే చేశాను. ఎందుకంటే మన ఛానల్ చాలామంది వొకేషనల్ స్టూడెంట్స్ ఉన్నారు. ఓకేనా. కాబట్టి అలాంటి స్టూడెంట్స్కి యూస్ఫుల్ అవుతున్న ఉద్దేశం కోసమే ఈ వీడియో తక్కువ టైంలో మీకు చేరవేసే విధంగా ఈ వీడియో చేశాను. Thank you all for watching my channel. Bye bye, see you next video.